Hello hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. మన ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫెస్టివల్స్కి ఇలా చేయండి. నేనైతే దావత్ బిర్యానీ రైస్ అయితే తీసుకున్నానండి, బాస్మతి రైస్. చూడండి, ప్యాకెట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రైస్ చాలా బాగుంటుంది, ఓకేనా? చూడండి, మనకు బాస్మతి రైస్ ఇలా పొడుగ్గా ఉంటాయి. ఈ బియ్యాన్ని నేను ఒక మూడు గ్లాసులు అయితే కొలిచి తీసుకుంటున్నాను. కేజీ ప్యాకెట్ అయితే ఉంటుంది మనకు సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లోనైనా దావత్ బిర్యానీ రైస్ అంటే మనకు చెప్తారు. కొంచెం ఏంటిదంటే అవి ఓల్డ్ రైస్ చాలా బాగా అవుతాయి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఒక రెండు గంటల పాటు ఈ రైస్ని మనం నానబెట్టుకున్నాం అనుకో, రైస్ అనేది చాలా బాగుంటుంది. బాగా అంటే పొడుగ్గా పుల్లలు పుల్లలుగా వస్తుంది, ఓకేనా? ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, బఠానీ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు. నిమ్మకాయలు మనము ఎసర్లో వేసినప్పుడు మనకు రైస్ అనేది చాలా నీట్గా తెల్లగా వస్తుంది, ఓకేనా? హోల్ గరం మసాలా, డ్రై ఫ్రూట్స్ అయితే వాడుతున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు, కిస్మిస్లు, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు చేయ విధానం ఎలానో చూస్తూ ఉండండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకున్నాను. నేను బిర్యానీ గిన్నెను పెట్టుకున్నాను. మీరు ఇంట్లో డైలీ వాడే రై గిన్నెనైనా వాడచ్చు. ఇందులో రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ముందుగా కాజును వేయించుకోవాలి. కాజు వేయించుకున్నాక మళ్ళీ కిస్మిస్లు వేసుకొని కిస్మిస్లు కొంచెం ఉబ్బుగా లడ్డు బుగ్గలు బుగ్గలు కాగానే ఇంకా తీసుకోవడమే. చూడండి, మనకు అంతలో కాజు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించుకుంటే కాజు కిస్మిస్లు చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రైస్కి, ఓకేనా? టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను కదా, రెండు స్పూన్ల నూనెని యాడ్ చేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, కిస్మిస్లు, మరాఠీ మొగ్గ, సాజీరా, గసగసాలు ఆప్షనల్ అండి. ఇంక ఇవన్నీ మనకు అన్నంలో మసాలా వేసుకున్నాను. అన్నంలో మసాలా వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో బఠానీ వేసుకొని ఒక పదిహేను సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా బఠానీ ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిరపకాయలు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని ముప్పై నలభై సెకండ్ల పాటు కలుపుతూ వేయించుకున్నాక కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా దగ్గర అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగాక మూడు గ్లాసులు వాటర్, బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి. వాటరు రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్కి సరికి సరి కాకుండా ఒకటి కూడా తగ్గించకుండా డబల్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని కలుపు రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మనకు వాటర్ అయితే మంచిగా మసిలినాయి. ఇలా బాగా మసిలినాక ఇందులో రైస్ మనం ముందుగా కట్ వన్ ఒకటి నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయ రసాన్ని గింజలు లేకుండా ఈ రైస్లో వేసుకోవాలి. నీళ్ళు మసులుతున్నప్పుడే ఇలా మసులుతున్న నీళ్ళలో మనము రైస్ వేసుకున్నాం అనుకో, రైస్ రుచి బాగుంటుంది, మంచిగా పొరలు పొరలు వస్తుంది, హే చేతికి అంటుకోకుండా బాగుంటుంది రైస్. ఓకేనా? ఇంకా మనము ఇక ముందుగా నానబెట్టుకున్న రెండు గంటల పాటు, గంటనైనా నానబెట్టుకోవాలి మ్యాక్సిమం. నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకొని కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవాలి.
బియ్యం రైస్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవడమే. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పెద్ద మంట పైన ఉడికించుకుంటే మనకు రైస్ అనేది ఉడుకుతుంది. రైస్ ఉడికినాక కొంచెం దమ్కొచ్చినప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.